ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలానే మరి ముర్రలతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూసారు కదా కోడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి. ఏ పెద్దయినా మీవేనా?
అవా నాలుగు నాలుగు రెండు ఒకటి పది.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలుగా చెప్తున్నారండి. మరి బాబా గిల్లలు భరోసా బాగున్నాయా?
ఏ బుద్ధి పుట్టిన కాడ పోదాం, మా నాన్నగారు వస్తాం.
అవునవునా, అట్లా గ్యారంటీస్ ఉన్నా చేద్దానికైతే. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కలగట్ల కలగట్ల
కలగట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సల్మాన్.
సల్మానా? అవునవునా. మరి ఒకటి పది రేటు?
అవు,
మరి ఫిక్స్ రేట్ ఒకటి పైనేనా?
లోపల అటు ఇటు పడుతుంది,
బేరం ఉంటుంది అంట వస్తే మాత్రం ఒకటికి అటు ఇటు. అవునవునా, ఏం బెదిరించే అవకాశం ఏం లేదు కదా కోడలు అయితే. అదే అదే రైట్.
ఏమేం ప్రాబ్లం లేదు.
మీ నెంబర్ చెప్పేదేనా?
నంబరా చెప్పు సుధా.
అరవై మూడు సున్నా రెండు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు లాస్ట్ ముప్పై. మరి ఎవరైనా రైతుల ఇంటికాడ కోసం గెలగట్టి చూపించే అవకాశం ఉండదా?
బంగారు లేక ఇప్పుడు రాని రేపు రాని
ఆ మంచినా, ఆ మాట చాలా ఇక రైట్.
ఎలాగైనా కట్టిస్తా, బండి కట్టిస్తా.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా కోడల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా ఖచ్చితంగా మనం నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి పన్నెండవ తేదీ మరి రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించి వీడియోలు కూడా అన్ని వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు వీళ్ళైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి. రైట్.